హాయ్ అండి, AK4muiti ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది మన ఆరోగ్యానికి పుదీనా
చాలా మంచిది.
ఆకలి కాకపోతే పుదీనా రసము ఒక స్పూను తాగినామంటే ఆకలి బాగా పుడుతుందండి. అల్లం రసము ఒక స్పూను, పుదీనా రసము ఒక స్పూను తాగినామంటే కడుపు నొప్పి బాగా తగ్గిపోతుందండి. లేదు కడుపు నొప్పి ఎక్కువగా ఉంది అంటే పుదీనా పొడి అండి, దీనికి పొడి ఒక చెంచా తీసుకోవాలి. ఒక స్పూను పుదీనా పొడి, అర స్పూను లవంగం పొడి, ఇది రెండు కలిపి సేవించాలండి. కడుపు ఉబ్బరానికి
ఇప్పుడు చెప్పబోయే
ఈ పొడులు తినాలండి. ఈ పొడులు అన్నీ చెప్తాను, నోట్ చేసుకోండి. పుదీనా ఆకు, మిరియాలు, సొంటి, జీలకర్ర, వాము, సోంపు. పుదీనా ఆకు, మిరియాలు, సొంటి, జీలకర్ర, వాము, సోంపు ఇవన్నీ సమభాగాలండి. అన్నీ సమభాగాలు తీసుకొని బాగా దోరగా వేయించండి. వేయించి పొడి చేసి పెట్టుకోవాలండి. ఉప్పు నాలుగో వంతు కలపాలండి. మొత్తము చేరి 100 గ్రాములు అయిందనుకోండి, 25 గ్రాములు ఉప్పు కలపాలండి. ఇది మొత్తము పొడి చేసి నిల్వ చేసి పెట్టుకోండి. అన్నంలో కలిపి తినాలండి. డైలీ అన్నంలో తినాలా అంటే ఇగుటుగా ఉంటే మీకు మజ్జిగలో కలిపి తాగండి. మజ్జిగలో కలిపి తాగితే చాలా బాగా రుచిగా ఉంటుందండి. ఇలా తాగితే కడుపు ఉబ్బరము అనేది వెంటనే బాగా తగ్గుతుందండి. ఈ చిట్కా బాగా వర్కౌట్ అవుతుందండి. చేసి చూడండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.